అర్పింతును స్తుతి గీతము నే పాడేదా. ప్రతి ఒక్కరు చప్పట్లు కొడుతూ నాతో పాటు కలిసి పాడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. స్తుతి యాగము అర్పింతును, స్తుతి గీతము నే పాడేదా. రుధిరము కార్చిన యేసుని ఆరాధించెదను, మరణము గెలిచిన క్రీస్తుని కీర్తించేదా. రుధిరము కార్చిన యేసుని ఆరాధించెదము, మరణము గెలిచిన క్రీస్తుని కీర్తించేదా. యేసే నాకు చాలు, యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. యేసే నాకు చాలు, యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. స్తుతి యాగము అర్పింతును, స్తుతి గీతము నే పాడేదా. ప్రతి ఒక్కళ్ళు చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. స్తోత్రార్పణ చెల్లింతును, స్తుతి ధూపము అర్పింతును. స్తోత్రార్పణ చెల్లింతును, స్తుతి ధూపము అర్పింతును. జీవితమిచ్చిన యేసుని పూజించేదా, మేలులు చేసిన రాజుని పూజించేదా. జీవితమిచ్చిన యేసుని ప్రేమించేదా, మేలులు చేసిన రాజుని పూజించేదా. యేసే నాకు చాలు, యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. యేసే నాకు చాలు, యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా.
స్తుతి యాగము అర్పింతును, స్తుతి గీతము అర్పించెదా. స్తుతి యాగము అర్పింతును, స్తుతి గీతము నే పాడేదా. నిన్ను పోలి నేను జీవించేదా, నీ సేవలో నే నడచేదా. నిన్ను పోలి నేను జీవించేదా, నీ సేవలో నే నడచేదా. శ్రమలోనైనా విడువక నీ కాడిని మోసెదను, శాంతి స్థాపమే నీవని చాటించేదా. శ్రమలోనైనా విడువక నీ కాడిని మోసెదను, శాంతి స్థాపమే నీవని చాటించేదా. చాలు యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. నీవే నాకు చాలు, నీవే నాకు తోడు, నీవే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. స్తుతి యాగము అర్పింతును, స్తుతి గీతము నే పాడేదా. స్తుతి యాగము అర్పింతును, స్తుతి గీతము నే పాడేదా. రుధిరము కార్చిన యేసుని ఆరాధించెదను, మరణము గెలిచిన క్రీస్తుని కీర్తించెదా. రుధిరము కార్చిన యేసుని ఆరాధించెదను, మరణము గెలిచిన క్రీస్తుని కీర్తించెదా. యేసే నాకు చాలు, యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. యేసే నాకు చాలు, యేసే నాకు తోడు, యేసే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. నీవే నాకు చాలు, నీవే నాకు తోడు, నీవే నాకు నీడా. హల్లెలూయా హోసన్నా. నీవే నాకు చాలు, నీవే నాకు తోడు, నీవే నాకు నీడా.
హల్లెలూయా, హోసన్నా. యేసయ్యా, మీ ఘనమైన పాదాలకు వందనాలు నాన్న, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు నాన్న, మీ బలిష్టమైన పాదాలకు వందనాలు నాన్న. అయ్యా, ఈ మధ్యాహ్న సమయంలో నాన్న మేమందరం కలిసి మిమ్మల్ని నాన్న ఆరాధిస్తున్నాగా నాన్న. మా ఆరాధన నీ పాద సన్నిధికి చేరాలి నాన్న, నీ పాదాల కాడ చేరాలి నా తండ్రి. ప్రభా, చేరవచ్చిన ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాను. అయ్యా, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాన్న. రానంటున్న కాలంలో మంచి భవిష్యత్తులు దయచేయండి నాన్న, సహాయం దయచేయండి నాన్న. నీ మాటలు శ్రద్ధతో వింటుకు సహాయం దయచేయండి. మా కొరకు రానయుంటున్న యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.
Praise Lord. Hallelujah, hallelujah. దేవుడు మనల్ని ప్రేమించి మరొక పర్యాయం ఆయన పాద సన్నిధిలో మనందరం ఉండడానికి ప్రభు చూపిన మహాకృపను బట్టి దేవదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని కృప లేనిదే ఒక్క క్షణం కూడా మనం బ్రతకలేం. ఆయన సహాయం లేనిదే మనం జీవించలేం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుత్థాన దినమున ఆయన పాద సన్నిధికి మనల్ని నడిపించాడు. ఆ దేవునికి మనం ఏమిచ్చే ఆయన రుణాన్ని మనము తీర్చలేం. దయచేసి అందరూ నా సైడ్ తిరగండి. అందరూ నా సైడ్ తిరగాలి. ఎలా తిరగండి? తిరగాలి, అందరూ తిరగాలి. బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా లోపలికి రావాలి. దేవుని మాటలు మనం విందాం జాగ్రత్తగా. అటు ఇటు తిరగబాకండి. దేవుని మందిరంలో అశ్రద్ధగా ఉండేవాడు శాపగ్రస్తుడగును. దేవుని మందిరంలో నిర్లక్ష్యంగా ఉండేవాడు దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాడు. దేవుని మందిరంలో దేవుని సన్నిధికి వస్తున్న నీవు శ్రద్ధ కలిగి మనసు పెట్టి ఆయన సన్నిధిలో నువ్వు కూర్చోవాలి. ఆయనతో ఏం మాట్లాడతాడా అని జాగ్రత్తగా నువ్వు మనసు పెట్టి దేవుని మందిరంలో ఉండాలి. కాబట్టి ఈ లెంట్ డేస్లో ఈ లెంట్ డేస్ ముగింపు వారంలోకి మనం వచ్చాం. ఈరోజు మట్టలాదివారం. ఏ ఆదివారమో చెప్పండి అందరూ. మట్టలాదివారం. ఈ వారాన్ని హోలీ వీక్ అని కూడా అంటారు. హోలీ వీక్ అని కూడా అంటారు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే మట్టలాదివారం గురించి నాలుగు సువార్తలలో కూడా మట్టలాదివారమును గురించి వివరంగా రాయడం జరిగింది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలలో కూడా మట్టలాదివారమును గురించి వివరంగా రాయడం జరిగింది. అయితే ఈ నాలుగు సువార్తల్లో నుండి ఒక సువార్తలో ఈ మట్టలాదివారమును గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. యేసుక్రీస్తు వారు భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉండడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధ గ్రంథంలో. ఈ ముప్పై మూడున్నర సంవత్సరంలో చివరి మూడున్నర సంవత్సరం ఆయన పరిచర్య చేసి చేయడం అనేటువంటిది మనం గమనిస్తూ ఉన్నాం. ఈ గమని ఈ గమనంలో ఈ చివరి మూడున్నర సంవత్సరంలో యేసుక్రీస్తు జీవితంలో ఒక శ్రేష్టమైనటువంటి ఘట్టం ఏంటంటే మట్టల ఆదివారము. ఏ ఆదివారము? మట్టల ఆదివారం. దీన్ని ఇంగ్లీష్లో పామ్ సండే అని అంటారు. యేసుక్రీస్తు వారు గాడిద మీద కూర్చొని పెట్టి బట్టలు వేసి ఆ యెరూషలేము వీధులలో మట్టలు వేసి ఆయన ఊరేగిస్తూ ఆయనకి జయధ్వనులతో స్వాగతం తెలుపుతున్నటువంటి దినాలు అన్నమాట. ప్రియులరా, ఈ వారము యేసుక్రీస్తు వారు మానవ జాతి కోసం ప్రాణం పెట్టి లేచినటువంటి దినములో ప్రాముఖ్యమైనటువంటి దినము, ప్రాముఖ్యమైనటువంటి వారం ఇది. ఈ వారాన్ని ఏమంటారంటే హోలీ వీక్ అంటారు. అంటే పరిశుద్ధ వారము. ఏ వారము? పరిశుద్ధ వారము అని అంటారు. కాబట్టి ఈ వారానికి ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి దినం అన్నమాట. ఈ దినములో దేవాది దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఈ మట్టలాదివారం గురించి ఏమి రాయబడ్డాదో మనం వివరంగా చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలివ చెట్లు కొండ దగ్గర ఉన్నటువంటి బెత్పగేకి వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనా మీతో ఏమైనా అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలుపెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రియులారా, ప్రవక్తల వల్ల చెప్పబడి నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశు పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుతున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. ప్రియులారా, మీరు గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచర్య చేస్తున్న దినాలలో ఆయన యెరూషలేమును సమీపించి ఒలివ చెట్ల దగ్గర, ఒలివ కొండ దగ్గర బెత్పగేకు వచ్చినప్పుడు తన శిష్యులు ఇద్దరిని పిలిచాడు. పిలిచి ఏం చెప్పాడంటే, బాబు వినండి, మీ ఎదుటనున్నటువంటి గ్రామానికి వెళ్ళండి, మీ ఎదుటనున్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ గాడిద గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది. ఏం కట్టబడి ఉంటుంది? మత్తయి సువార్తలో గాడిద గాడిద పిల్ల అని అన్నాడు. మిగతా సువార్తలలో మనం చూస్తే ఇక్కడేమో రెండు జంతువులతో పోల్చాడు, అక్కడ ఒక జంతువే ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ శిష్యులతో ప్రభు చెప్తున్నాడు ఏమని, మీ ఎదుటినున్న గ్రామానికి వెళ్ళండి. మీరు వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో గాడిద గాడిద పిల్ల ఉంటుంది, దాన్ని ఇప్పుకొని నా యొద్దకు రండి అంటున్నాడు. ఎవరంటున్నారన్నమాట? యేసు ప్రభు అంటున్నాడు. ఎవరితో చెప్తున్నాడు? శిష్యులతో చెప్తున్నాడు. ఆ శిష్యులు పిలిపించి, ఇదిగో మీ ఎదుటినున్నటువంటి గ్రామం, ఆ గ్రామంలో గాడిద ఉంది. గాడిదని ఎవరైనా కోరుకుంటారయ్యా? మీరు చెప్పండి. ఈ రోజుల్లో మన పిల్లలు మన దగ్గర ఉంటారు. మన కోపం వచ్చినప్పుడు ఏమంటాం వాళ్ళు చెప్పండి? అరే గాడిద అని అంటాం, గాడిద అని అంటాం మనం అంటాం మనం గాడిద అని అంటాం మనం అంటాం మనమా? ఎందుకంటే చెప్పండి, అదొక ఊత పదంలాగా ఉంటుంది. ఏంటది? గాడిద అనేటువంటి మాట.
అయితే ఇక్కడ యేసు ప్రభు వారు ఆ గాడిదను కోరుకుంటున్నాడు. యేసు ప్రభు వారు ఎవరు కోరుకుంటున్నాడు? అయ్యా చెప్పండి, ఎవరు కోరుకుంటున్నాడు యేసు ప్రభు వారు? ఆ గాడిదను కోరుకుంటున్నాడు. ఏ గాడిద? కట్టబడి ఉన్నటువంటి గాడిద. ఎక్కడుంది? గ్రామంలో ఉంది అది. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ గాడిదను ప్రభు కోరుకొని, ఆ గాడిదను మీరు తీసుకోరండి నా దగ్గరకు అని అంటున్నాడు. అప్పుడు చెప్తున్నాడు, మీరు విప్పేటప్పుడు ఎవరైనా అడుగుతారు, మీరు ఎందుకు విప్పుతున్నారు, ఎందుకోసం విప్పుతున్నారు, ఇది ఎవరికి కావాలి, ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఎవరు తీసుకురామని అడుగుతారు. అడిగినప్పుడు మీరేం చెప్పాలో తెలిసిన, ఇది ప్రభువునకు కావలసి ఉన్నదే. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఇది ప్రభువునకు కావాల్సి ఉన్నదే. ఎవరు కావాల్సి ఉన్నదే? ఆ ప్రభువుకు కావాల్సి ఉన్నదే. బాబు, ఇక్కడ కట్టబడి ఉన్న గాడిద ఎవరికి సాదృశ్యమో తెలిసినా? ఇక్కడ కూర్చున్నటువంటి మనందరికీ మనందరికీ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతికి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ఒక గాడిద లాంటి వాడు దేవుని దృష్టిలో. ఈ గాడిద మానవుకి, మానవ జాతికి సాదృశ్యంగా ఉన్నది. కట్టబడి ఉన్నటువంటి గాడిద తీసుకురమ్మంటున్నాడు ప్రభువు. అమ్మా బాబు, ఇక్కడ గాడిద స్థానంలో నీవు నేను ఉన్నాము. ఒకప్పుడు కట్టబడి ఉన్నావు నీవు నేను. అయ్యా, ఇప్పుడు మీరందరూ యవనస్తులు ఉన్నారు. మీరందరూ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎట్లా తెలిసినా కట్టబడిన స్థితిలో మీరు ఉన్నారు. మీరు ఏ స్థితిలో ఉన్నారో చెప్పండి. కట్టబడిన స్థితిలో. ఏం పాస్టర్ గారు, ఏం కట్టబడి ఉన్నాం మేము? ఈ యూట్యూబ్ ద్వారా ప్రపంచంలో ఎక్కడి నుండి దేవుని మాటలు వింటున్నప్పటికీ పరిశుద్ధాత్ముడు ఒక మాట నీతో చెప్తున్నాడు. ప్రియవని బిడ్డ, ప్రియ యవనస్తురాలా, ప్రియ సహోదరుడా సహోదరి, కట్టబడిన స్థితిలో నువ్వు ఉన్నావు. కట్టబడిన స్థితిలో ఉన్నావు. కట్టబడిన స్థితిలో నువ్వు ఉన్నావు. కట్టబడడం అంటే ఏంటి? ఏదో ఒక పాపంలో నువ్వు కట్టుబడి ఉన్నావు. దొంగతనం అనే పాపంలో కట్టుబడి ఉన్నావా? తాగుడు అనేటువంటి పాపంలో కట్టబడి ఉన్నావా?
చెడు సహవాసాలు అనే పాపంలో కట్టబడి ఉన్నావా? దురలవాట్లు అనేటువంటి పాపంలో కట్టబడి ఉన్నావా? వ్యభిచారం అనేటువంటి పాపంలో కట్టబడి ఉన్నావా? యవ్వన కాలం వచ్చేకాడికి అనేక రకాలైన దురలవాట్లకు లోనైపోయి సినిమాలని, సిగరెట్లని, సీరియళ్ళని, ఆల్కహాల్ అని, అవ్వని ఇవని రకరకాలైనటువంటి అలవాట్లకు నువ్వు లోనైపోయి కట్టబడి ఉన్నావా? బాబు ఏ మహేషు, కట్టబడి ఉన్నావా? ప్రీపేర్కి కట్టబడిపోయి ఉన్నావా నువ్వు? ఈ రోజుల్లో ఎవరి చేతులైనా చూడు, ఎవరి చేతులైనా చూడు, ఈ రోజుల్లో ఫోన్లు టింగు టక్కు టింగు టక్కు అంటూ ఈ ఏళ్ళు ఎట్ట కదులుతున్నాయి అర్థం కావట్లేదు. రానున్న రోజుల్లో ఈ ఏళ్ళు పనిచేస్తాయి పనిచేయవు కూడా అర్థం కావట్లేదు. నరాలు చచ్చిపడిపోతున్నాయి. ఈ ప్రీపేర్ అనేటువంటిది భయంకరమైనటువంటి చీకటి శక్తి తెలుసా మీకు? టెన్షన్ ఎక్కువ ఎవరు బిడ్డలలో, ఎవడొచ్చేది కూడా తెలియట్లేదు, ఏమైపోతాం కూడా తెలియట్లేదు. ఇరవై నాలుగు గంటలు ప్రిపేరు, టెన్షన్ ఎక్కువ. ఈ ప్రీపేర్ లాడి ఎంతమంది చచ్చిపోయారు ఎవరి బిడ్డలు? నరాలు వీక్ అయిపోయి, తలలో నరాలు చిట్లిపోయి, హార్ట్ ఫెయిల్ అయిపోయి, బీపీ రేజ్ అయిపోయి కట్టబడి ఉన్నటువంటి గాడిద ప్రభుకు కావాలా? నువ్వు కట్టబడి ఉన్నావు. నువ్వు ప్రియమైన బిడ్డ, నీ జీవితంలో సంతోషం లేదా? సమాధానం లేదా? నెమ్మది లేదా? చెడు సహవాసాలు గుండా పోతున్నావా? ఎలా పోతున్నావు? ఎలా పోతున్నావు? చెడు సహవాసాలు గుండా పోతున్నావా? లేదా నాకు తిరుగులేదులే, నాకు చెప్పేవారు లేరులే, నన్ను పట్టించుకునేవారు లేరులే, నన్ను ఇది చేసేవారు లేరులే అని అనుకుంటున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఎంతకాలం పాపంలో జీవిస్తావు నాయనా? ఎంతకాలం లోకంలో జీవిస్తావు నువ్వు? ఈరోజు యేసయ్య దేవుడు తన మందిరానికి ఎందుకు నేను తీసుకొచ్చాడో తెలిసినా? కట్టబడి ఉన్నటువంటి నీవు ఆయన కావాలి. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. అమ్మా చెప్పండి, చెప్పాలి, అందరూ చెప్పాలి. కట్టబడి ఉన్నటువంటి నీవు ఆయన కావాలి. మరి ఆయన దగ్గరకు వచ్చావా?
ఈ గాడిద కట్టబడి ఉన్న స్థితిలో దీన్ని ఎవరు పట్టించుకోలేదు. ఏనండి, జాగ్రత్తగా వినండి. ఈ గాడిద కట్టబడి ఉన్నప్పుడు దీన్ని ఎవరు పట్టించుకోలేదు, దీని దగ్గరికి ఎవరు రాలేదు, దీన్ని ఎవరు అప్రిషియేట్ చేయలేదు. యేసు ప్రభు దగ్గరికి రాగిన గాడిద యొక్క సీన్ మారిపోయింది. ఆడ గాడిద యొక్క పరిస్థితి మారిపోయింది. అప్పుడు దాకా కట్టబడి ఉన్నటువంటి గాడిదను తన శిష్యులు తీసుకొచ్చి ఆ యెరూషలేములో, ఆ యెరూషలేము వీధుల్లో, ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఆ యెరూషలేమునకు తీసుకొచ్చినప్పుడు జరిగిన సన్నివేశం ఏంటో తెలిసిన, ఆ గాడిద మీద యేసు ప్రభు దగ్గరకు తీసుకురాగానే గాడిదకి ఆకర్షణ వచ్చేసింది. యేసు ప్రభువు ఆ గాడిద తీసుకురాగానే ఆ సెంటర్లో దాన్ని నిలబెట్టి, ఇదిగో యెరూషలేములో ఉన్నటువంటి జనాలు మొత్తము, ప్రజలు మొత్తము ఏం చేస్తున్నారు? బట్టలు వేస్తున్నారు, మట్టలు వేస్తున్నారు. ఆ గాడిద మీద ప్రియులారా బట్టలు వేసి మట్టలు పట్టుకొని చేతి పట్టుకొని యేసు ప్రభు వారితో పాటు దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము. గాడిద ఘనత వచ్చేసింది. గాడిదకు ఘనత వచ్చింది. ఎప్పుడు? కట్టబడి ఉన్నప్పుడు రాలేదు. కట్టబడిన గాడిద విప్పబడి యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు గాడిదకు ఘనత వచ్చింది, గాడిదకు ఖ్యాతి వచ్చింది, గాడిదకు మంచి పేరు వచ్చింది. ఇప్పుడు నీకు మంచి పేరు రావాలంటే, నీ ఘనత రావాలంటే, నిన్ను సమాజంలో నలుగురు మెచ్చుకోవాలంటే, నిన్ను చూసి సంతోషించాలంటే కట్టబడిన గాడిద స్థితిలో ఉన్న నీవు విప్పబడాలా? ఏం చేయాలా? ఏం చేయాలా? అయ్యా చెప్పండి, అమ్మా చెప్పండి. నువ్వు కట్టబడి ఉన్నావా, విప్పబడి ఉన్నావా? కట్టబడి ఉంటే నీ దగ్గరే నువ్వు ఉంటావు. కట్టబడి ఉంటే నీ దగ్గరే నువ్వు ఉంటావు. మరి కట్టబడి ఉన్నావా, విప్పబడి ఉన్నావా? కట్టబడి స్థితిలో ఉన్నావా, విప్పబడి స్థితిలో ఉన్నావా? నువ్వు కట్టబడిన స్థితిలో ఉంటే దేవునికి మహిమ. నువ్వు కట్టబడి ఉన్నావా? నీ ద్వారా దేవునికి మహిమ వస్తుందా? నీ ద్వారా దేవుడు సంతోషపడుతున్నాడా? కట్టబడి ఉన్నటువంటి నీవు విప్పబడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచన చేస్తావా? దేవుని మందిరంలో పది నిమిషాలు కూర్చోవాలంటే నీకు కష్టము. పది నిమిషాలు కూర్చోవాలంటే నీకు కష్టం నీకు.
మరి ఏం చేస్తున్నావు? ఏంటి నీ పరిస్థితి? కట్టబడి ఉన్న గాడిద యేసయ్య దగ్గరకు వచ్చింది. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. కట్టబడిన గాడిద విప్పబడి యేసయ్య దగ్గరకు వచ్చింది. మరి నువ్వు యేసయ్య దగ్గరకు వస్తున్నావా? యేసయ్య దగ్గరకు వస్తున్నావా? నువ్వు యేసయ్య చేతిలో చేయి వేస్తున్నావా? ఇదిగో కట్టబడిన స్థితిలో ఉన్న నువ్వు విప్పబడితే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ సరే, నువ్వు ఎలా ఉన్నప్పటికీ సరే, ఇదిగో యేసయ్య నువ్వు కట్టబడి ఉన్న స్థితిలో ఉన్న నీవు విప్పబడాలని ఆయన కోరుతున్నాడు. విప్పబడ్డావా? విప్పబడితే నువ్వు ధన్యుడివే, విప్పబడితే నువ్వు ధన్యురాలువే, విప్పబడితే నీ జీవితం ధన్యకరమే. ఎంతకాలం ఆ పాపంలోనే, ఎంతకాలం ఆ దురలవాట్లోనే, ఎంతకాలం ఆ వ్యసనాల్లోనే, ఎంతో కాలం నుంచి నువ్వు దేవుని దగ్గరకు వస్తున్నావు. దేవుని మందిరంలో పది నిమిషాలు కూర్చొని దేవుని వాక్యం వినలేకపోతున్నావు. పది నిమిషాలు కూర్చొని ప్రార్థన చేసుకోలేకపోతున్నావు. మనసారా దేవుని ఆరాధించలేకపోతున్నావు. మనసారా దేవుని మాటలు వినలేకపోతున్నావు. నన్ను కట్టబడి ఉన్నావు, ఇంకా పైకి దేవుని దగ్గరకు వస్తున్నావు అని చెప్పుకుంటున్నావు. నువ్వు కట్టబడి ఉన్నావా, విప్పబడి ఉన్నావా? కట్టబడిన స్థితిలోనే ఉన్నావా, విప్పబడిన స్థితిలో ఉన్నావా? ప్రశ్న. బాబు నాయనా, నువ్వు కట్టబడి ఉన్నావా, విప్పబడి ఉన్నావా? ఒకసారి ఆలోచన చేస్తావా? కట్టబడి ఉన్న నీవు విప్పబడి దేవుని దగ్గరికి రావాలని ఆయన నిన్ను కోరుతున్నాడు. నీకు సహాయం చేయాలని ఆయన కోరుతున్నాడు. నువ్వు విప్పబడితే ఆయన దగ్గరకు నువ్వు రాగలితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలువే. నువ్వు ధన్యుడివే, ధన్యురాలువే. ఈ మధ్యాహ్న సమయంలో కట్టబడి ఉన్నటువంటి గాడిదను తీసుకురావాలని ప్రభు శిష్యులు చెప్తున్నాడు. ఈరోజు నువ్వు కట్టబడిన స్థితిలో ఉన్నావు, విప్పబడిన స్థితిలో ఉన్నావా? కట్టబడితే పాపంలోనే ఉంటావు, కట్టబడి ఉంటే లోకంలోనే ఉంటావు, కట్టబడి ఉంటే ఇంకా శాపంలోనే ఉంటావు, కట్టబడి ఉంటే దేవుని ఉగ్రతను తెచ్చుకుంటావు. విప్పబడితే నీకు విడుదల వస్తుంది, విప్పబడితే దేవుని దీవెనలు పొందుకుంటావు, విప్పబడితే దేవుని రాజ్యానికి వారసులు అవుతావు. నన్ను కట్టబడి ఉన్నావా, విప్పబడి ఉన్నావా?
నువ్వు కట్టబడి ఉన్నావా, విప్పబడి ఉన్నావా? ఒకసారి మన జీవితాలు పరీక్షించుకుందామా? పరీక్షించుకునేటువంటి సమయం ఇది. దేవుని మందిరానికి వస్తున్న మీరు ఎలా ఉంటున్నారు? మీ జీవితాలు మారుతున్నాయా? సంపూర్ణంగా దేవునికి విధేయులవుతున్నామా? దేవుడు మెచ్చుకునే విధంగా మనం ఉంటున్నామా? దేవుడు మనం చూసి సంతోషపడుతున్నాడా? సంతోషపడకపోతే నాయనా నా ద్వారా మీకు మహిమ తేలేకపోతున్నానయ్యా, నా ద్వారా మీకు మహిమ తేలేకపోతున్నా, దయచేసి క్షమించండి, పరిశుద్ధ పవిత్రపరచండి, నడిపించండి, వాడుకోండి, కనికరించండి అని ప్రభుని మనం అడిగితే ప్రభు మనకు సహాయం చేసి మనల్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కట్టబడి ఉన్న గాడిదను కోరుకున్న దేవుడు నిన్ను కోరుకోవడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను విప్పాలి, నీ కట్లు విప్పాలని, నిన్ను రక్షించాలని, నిన్ను పరిశుద్ధులు చేయాలని, పవిత్రం చేయాలని, పరలోకానికి చేర్చాలని ఆయన ఇష్టపడుతున్నాడు. మరి ఆయన దగ్గరకు నువ్వు వస్తావా? కట్టబడి ఉన్న గాడిదను ఎవరు పట్టించుకోలేదు. విప్పబడి యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు దాని ఘనత వచ్చింది. ఈ భూలోకంలో నీకు దేవుడు ఒక పేరు ప్రతిష్టతలు, ఒక కీర్తి, ఒక దేవుడి యొక్క మహిమ కొరకు నువ్వు నిలబడాలనంటే విప్పబడి స్థితిలోనే ఉన్నావా, కట్టబడి స్థితి? దయచేసి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. మమ్మల్ని ప్రేమించి మా జీవితాలలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన దినం, సమయం గడియను బట్టి వందనాలు. మీ వాక్ చేత మమ్మల్ని నింపారు. ఎందుకో ఆనాడు మీరు ఈ లోకానికి వచ్చి రాజుగా పట్టాభిషేకం పొంది ఒక గొప్ప నమూనా ఈ ప్రపంచాన్ని మీరు అనుగ్రహించారు. అయ్యా, త్వరగా రాబోతున్నారు రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా ఈ ప్రపంచాన్ని పరిపాలించడానికి. ఈ ప్రపంచంలో ఎవరైతే మిమ్మల్ని నమ్మలేదు, ఎవరైతే తమ పాపములు ఒప్పుకోలేదు, మీ కొరకు దూరంగా ఉన్నారు, మీ ప్రేమకు దూరం అయిపోతారు, అటువంటి వారికి అయ్యా తీర్పు తీర్చడానికి మీరు రాబోతున్నారు. కనికరించండి. కట్టబడిన స్థితిలో ఎంతమంది బిడ్డలు ఉన్నారు, వారి కట్లు మీరు విప్పండి, మీ యొద్దకు తీసుకురామని ఈ వాక్యం ఈ యూట్యూబ్ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆఫ్లైన్లో, ఆన్లైన్లో ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారో వారందరిని మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, వాడుకొని నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి.